హాయ్, అందరికీ నమస్కారము. మీరు చూస్తున్నారు Tathastu properties YouTube channel. ఈ యూట్యూబ్ ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి మరియు షేర్ చేయండి. మీరు చూస్తున్న ఈ ప్రాజెక్ట్ వచ్చేసి మనకి విజయవాడ హైదరాబాద్ నేషనల్ హైవే N65కి 1 కిలోమీటర్ దూరంలో కొనగంచి అనే విలేజ్లో ఉంది. ఈ విలేజ్ యొక్క హైలైట్స్ ఏమిటంటే మనకి డిఆర్డిఓ ప్రాజెక్ట్, నరేంద్ర మోడీ గారు మరియు చంద్రబాబు నాయుడు గారు డిఆర్డి బ్రహ్మోస్ సంబంధించిన ప్రాజెక్ట్ కేవలం 4 కిలోమీటర్ దూరంలో జయంతిపురం అనే గ్రామంలో 2000 ఎకరాల్లో వస్తున్న బ్రహ్మోస్ ప్రాజెక్ట్కి అతి దగ్గరలో ఉన్న ప్రాజెక్ట్ అండి ఇది. ఇది కొనగంచి విలేజ్. ఈ విలేజ్లో మనకి ప్లాట్ సైజ్ వచ్చేసి 2 సెంట్లు, ఒక గజం వచ్చేసి 3600, 2 సెంట్లు వచ్చేసి మనకి 3,60,000 మాత్రమే. ఈ యొక్క ప్రాజెక్ట్స్ మరియు హైలైట్స్ గురించి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేయండి. మెసేజ్ చేస్తే మీ యొక్క ఈ ప్రాజెక్ట్స్ యొక్క హైలైట్స్ మరియు అన్ని వివరాలు పంపించడం జరుగుతుంది. ఈ సైట్ విజిట్ కోసం కాల్ చేయండి. Tathastu properties.